సో ఇప్పటం గ్రామంలో pawankalyan అయితే సందర్శించారు. ఇంట్లో నాగేశ్వరమ్మని కలవడానికి కూడా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వచ్చేసారు. సో చెప్పండి, అంటే గతంలో ఇచ్చిన మాటని మర్చిపోకుండా ఆవిడ కోసం ఒక పెద్ద కొడుకుగా వచ్చి ఆవిడని మళ్ళీ కలిసి ఎటువంటి భరోసా కల్పించారు?
pawankalyan గారిలో ఉన్న ప్రత్యేకత అదేనండి. ఆయన ఏం చేసినా హార్ట్ టచింగ్ ఉంటుంది. మానవతా విలువలు ఎక్కువ ఆయన ప్రాధాన్యత ఇస్తారు. ఆ రోజున 2022లో ఇక్కడే ఈ ప్రాంతంలోనే janasena ఆవిర్భావ సభ జరిగింది. ఆ ఆవిర్భావ సభ వైసీపీ ప్రభుత్వం కోల్పోవడానికి ఒక పెద్ద ముందడుగు. అది కక్ష పట్టుకున్న ఆనాటి ప్రభుత్వం ఇక్కడ దాదాపు 53 ఇళ్లను కూలగొట్టడము, పాక్షికంగా దెబ్బతీయడము, ధ్వంసం చేయడము, రోడ్డు వైండింగ్ పేరు మీద చేసింది. కేవలం ఇప్పటం వాసులు జనసేనకు సభ జరుపుకోవడానికి స్థలం ఇచ్చారన్న ఒకే ఒక అక్కసుతో ఆ రోజున ఆ విధ్వంసానికి పాల్పడ్డారు. అప్పుడే pawankalyan గారు సందర్శించి ప్రతి ఒక్కరికి తన వంతు ఆర్థిక సహాయం ఆ రోజున చేశారు. ఆనాటి నుంచి నాగేశ్వరమ్మ గారితో అనుబంధం కొనసాగుతుంది. ఎందుకంటే ఆ రోజున ధైర్యంగా నిలబడిన వ్యక్తి నాగేశ్వరమ్మ గారు. ఆవిడ ఇల్లు పాక్షికంగా దెబ్బతింది. అప్పుడే ఆ ఇల్లు నిర్మించుకోవడానికి ఆయన ఆర్థిక సహాయం చేశారు. ఆవిడ కూడా పెద్ద మనసు, నాకు pawankalyan గారు పెద్ద కొడుకు అని భావించారు. ఆవిడ ఎప్పటి నుంచి అయితే అలా భావించారో ఆ అనుబంధం వాళ్ళిద్దరి మధ్యన కొనసాగుతూనే ఉంది. ఆవిడ ఆర్థిక పరిస్థితి, ఆవిడ ప్రస్తుత పరిస్థితి తెలుసుకొని ఇంకొకసారి ఆవిడ చూద్దామని ఈ రోజున వచ్చారు. ఆవిడకి చీర, జాకెట్లు అందజేశారు, పళ్ళు అందజేశారు, ఒక 50,000 రూపాయలు నగదు ఇచ్చారు. అదేవిధంగా మనవడు సాయి చదువు కొనసాగించడానికి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా చేశారు. ఇంకొకటి ఏంటంటే ఆయనకు వచ్చే గౌరవ పారితోషికంలో ప్రతి నెల పిఠాపురంలోని అనాథలైన పిల్లలకి 5,000 చొప్పున ఇస్తుంటారు, దాదాపు 50 మందికి పైగా. అదేవిధంగా నాగేశ్వరమ్మ గారికి కూడా ప్రతి నెల ఇక నుంచి 5,000 రూపాయలు అందజేయాలని నిర్ణయించుకున్నారు. ఈ రోజున ఆవిడ వచ్చారు, మాట్లాడారు, పరామర్శించారు, వెళ్ళారు.
గ్రామానికి ఏమైనా హామీ ఇచ్చారు సార్? గతంలో వీళ్ళు పొలాలు కూడా ఇవ్వడం జరిగింది. భారీ బుల్డోజర్స్ తో దెబ్బతిన్నప్పుడు, ఇళ్ళని దెబ్బతిన్నప్పుడు కూడా చాలా భరోసా కల్పించారు. సో ఈ గ్రామానికి ఏమైనా హామీ ఇచ్చారు?
ఈ గ్రామస్తులకి ఏం కావాలంటే అది వచ్చి అడగచ్చు. ఎందుకంటే ఆయన కూతవేటు దూరంలో ఉన్నారు. వీరికి ఏం కావాలన్నా కార్యాలయానికి వచ్చి అడిగితే తక్షణం ఆ పనులన్నీ చేసి పెడతాం.
సార్, ఒక్క మాటలో pawankalyan గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మనసున్న మనిషి అండి. ఏదైనా ఎవరికైనా కష్టం వచ్చిందంటే ఇంట్లో వ్యక్తిలాగా చలించిపోతారు, వాళ్ళకి అండగా నిలబడతారు.
సార్ మీరు చెప్పండి, ఒక్క మాటలో pawankalyan గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన చేసే సేవలు కానీ, ఆయన చేసే మాటలు కానీ, ఇచ్చే వాగ్దానాలు కానీ ఏం చెప్తారు? ఒక్క మాటలో pawankalyan అనే ఒక మనిషిని వర్ణించాలంటే ఏం చెప్తారు?
అలాంటి మహోన్నత వ్యక్తిని చూడలేమండి. మా జనరేషన్లో అలాంటి మహోన్నత వ్యక్తితో మేము జర్నీ చేయడం చాలా ఆనందదాయకం. మీ అందరికీ తెలిసిన విషయమే, pawankalyan గారు మాట ఇచ్చారంటే మాట మీద నిలబడతారు.
ఆ మాట కోసం ఎక్కడి దాకైనా వెళ్తారు. pawankalyan గారు పార్టీ స్థాపించిందే ఫ్యూచర్ భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు బాగుండటం కోసం. ఆయన ఈ రోజు దాకా కష్టపడి ఆయన సినిమాలు తీసి వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కోసం ఖర్చు చేస్తూ ఉన్నారు. pawankalyan గారు ఆ రోజు 2022లో ఇప్పటంలో సభ పెట్టడానికి మేము ప్రయత్నం చేసినప్పుడు పొలాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే ఇక్కడ ఉన్న రైతులు ధైర్యంగా నిలబడి మాకు పొలాలు ఇవ్వటం, అక్కడ మేము సభని నిర్వహించటం, ఆ సభ గ్రాండ్ సక్సెస్ అయిన తర్వాత ఆనాటి వైసీపీ ప్రభుత్వము ఈ యొక్క ఇప్పటంలో ఉన్న ప్రజల మీద కక్ష సాధింపుతో రోడ్డు వైండింగ్ పేరుతో రెండు వైపులా ఇళ్ల నుండి కోల్దోయటం ఇవన్నీ తెలిసిన విషయమే. ఆనాటి నుంచి ఇప్పటం గ్రామం కోసం pawankalyan గారు నిలబడే ఉన్నారు. దాంతోపాటు నాగేశ్వరమ్మ గారు ఆ రోజు ఇల్లు పడగొడుతున్నప్పుడు ఒక్కొక్క మాట చెప్పారు, నాకు ముగ్గురు కొడుకులు, ఇంకో నా పెద్ద కొడుకు pawankalyan గారు ఏం జరిగినా కూడా ఆయనే చూసుకుంటారని చెప్పటం, ఆ చెప్పిన తర్వాత ఆయన ఈ గ్రామానికి వచ్చి పడేసిన ఇళ్లని పర్యవేక్షించడానికి వస్తుంటే ఎన్నో అడ్డంకులు పెట్టి రానియకుండా ఆపడానికి ప్రయత్నం చేసి అయినా కూడా అన్నిటినీ దాటుకొని pawankalyan గారు వచ్చి ఈ గ్రామాన్ని విజిట్ చేసి ఇల్లు నష్టపోయిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఒక్కొక్క ఇంటికి 1,00,000 రూపాయలు చొప్పున ఆయన ఇవ్వటం జరిగింది. అలానే ఈరోజు వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవటం, వాళ్ళ పిల్లలు చనిపోయిన ఉండటం, దాంతోపాటు వాళ్ళ మనవడు అంగవైకల్యంతో ఉండటం, దాంతో pawankalyan గారు చెలించిపోయి ఆమెను ఇక్కడికి వచ్చి కలిసి వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడటానికి ఆయన డిసైడ్ చేసుకుని ఈరోజు వచ్చారు. ఈ రావటం అనేది ఇప్పటం గ్రామానికి కూడా ఒక పండగ వాతావరణంగా నెలకొంది.
సార్, pawankalyan గారి మీద విమర్శలు వస్తున్నాయి. ఆయన కటింగ్, ఆయన అంటే సినిమాల పరంగా కటింగ్ చేయించుకుంటూ ఉంటారు, సెలూన్కి వెళ్తారు, కానీ ఇలా డిప్ప కటింగ్ చేయించుకున్నారనే విమర్శలు వస్తున్నాయి pawankalyan మీద. ఏం చెప్తారు?
ఆయన ఒక దేవుడమ్మ, ఆయన ఏం చేసినా కూడా దాంట్లో ఒక అర్థం ఉంటుంది. ఈ రాష్ట్రానికి అలాంటి వ్యక్తి దొరకటం అనేది ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. వాగేవాళ్ళు వాగుతూనే ఉంటారు, కానీ ఆయన వేటికి కూడా చెలించరు, వేటికి కూడా రెస్పాండ్ అవ్వరు.